సార్, ఇప్పుడు ఇండివిజువల్గా కేస్ స్టడీ గురించి మాట్లాడదాం సార్.
షూర్ అండి.
Suppose for example rheumatoid arthritis ఉంది. That's an auto immune disease. 90% of the auto immune డిసీజెస్ని మీరు ఫిక్స్ చేస్తారు డైట్ వల్ల, డైజెషన్ని ఫిక్స్ చేయడం వల్ల అని అన్నారు.
అవును.
ఎట్లా జరుగుతుంది సార్? ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, so that people also can get to relate it.
Sure అండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్ ఎవరినైనా తీసుకోండి, మీకు డైజెషన్ ఎలా ఉంది అని అడగండి. నాకు పొద్దున్న అంత ఈజీగా అవ్వదు మోషన్, కాన్స్టిపేషన్ ఉంది అంటారండి. లేకపోతే గ్యాస్ ఉంది, లేకపోతే బ్లోటింగ్ ఉంది, ఇలాగ ఏదో ఒక డైజెషన్ సమస్య గ్యారంటీగా ఉంటుంది. ఎవరినైనా అడిగి చూడండి, డైజెషన్ సమస్య లేకుండా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండదండి. స్పెషల్ కేసెస్ తప్పించి, స్పెషల్ కేసెస్ చాలా తక్కువ ఉంటాయి, మేబీ 5% అలా ఉంటాయి అంతే. 90-95% కేసెస్లో డైజెషన్ సమస్య వల్లే వస్తుందండి. వీళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ డైజెషన్ సమస్యను ఫిక్స్ చేయాలి. ఫస్ట్ ఎండోస్కోపీ అనేది చేయిస్తాం. ఎండోస్కోపీ ఏంటంటే స్టమక్లో ఏ ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకంటే కాన్స్టిపేషన్ కానీ ఎనీ డైజెషన్ ఇష్యూస్ కానీ స్టార్ట్ అయ్యేది స్టమక్ దగ్గర నుంచే. స్టమక్లో హెచ్ పైలోరి బ్యాక్టీరియా ఉందా, లేకపోతే గ్యాస్ట్రైటిస్ ఉందా, లేకపోతే ఇంకేదైనా సమస్య ఉందా, ఇవి చెక్ చేస్తాం. హెచ్ పైలోరి బ్యాక్టీరియా ఉంటే బ్యాక్టీరియాని ఫిక్స్ చేస్తాం, దాన్ని అది లేకుండా చేస్తూ ఉంటాం. అది లేకుండా చేయడానికి అలోపతిక్ మెడికేషనే, దానికి ఏవి సప్లిమెంట్స్తోనూ హెచ్ పైలోరి బ్యాక్టీరియాని చంపడం, ఎనీ బ్యాక్టీరియాని చంపడం అనేది ఎక్కడా లేదండి. అంటే ఎక్సెప్ట్ ఇంగ్లీష్ మెడిసిన్ ఎక్కడా లేదు. చాలామంది హోమియోపతి లేకపోతే ఆయుర్వేదాలో తగ్గిస్తాం, లేకపోతే ఇందులో తగ్గిస్తాం, అందులో తగ్గిస్తూ ఉంటారు. కానీ 100కి 100% తగ్గదండి. కొంత కంట్రోల్లో పెడుతుంది, కానీ ఇంగ్లీష్ మెడిసినే వాడాల్సి ఉంటుంది, యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. సో వాడి హెచ్ పైలోరి బ్యాక్టీరియాని చంపేస్తాం. హెచ్ పైలోరి బ్యాక్టీరియాని చంపకపోతే ఎప్పటికీ ఫిక్స్ కాదండి డైజెషన్ ఇష్యూస్, ఎందుకంటే ఎనఫ్ స్టమక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవ్వదు అది లేకపోతే.
Got it.
Next ఏం చేస్తాం, ఒకవేళ స్టమక్లో ఏమైనా వాపు ఉందా అంటే దాన్నే గ్యాస్ట్రైటిస్ అంటాం, అది ఉందా, ఉంటే దాన్ని తగ్గిస్తాం. దాన్ని తగ్గించడానికి కూడా ఇంగ్లీష్ మెడిసినే వాడతాం. ఒకసారి స్టమక్లో వాపు తగ్గిపోయింది, స్టమక్ హీల్ అయిపోయింది, హెచ్ పైలోరి లేదు, ఇప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి గట్ మొటిలిటీ పెంచుతాం, అంటే డైజెషన్ స్పీడ్ పెంచుతాం. ఎందుకంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి డైజెషన్ స్పీడ్ తక్కువ ఉంటుంది. బేసికలీ సింపుల్గా చెప్పాలంటే వాళ్ళకి ఎందుకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుందంటే డైజెషన్ స్పీడ్ తక్కువ ఉండడం వల్ల స్మాల్ ఇంటెస్టైన్స్లో, చిన్న ప్రేగుల్లో ఫుడ్ ఎక్కువసేపు ఉండిపోయి అది నాచు కట్టేసి అది పాచిపోయి అక్కడ ఫంగస్ ప్రొడ్యూస్ అయ్యి ఆ ఫంగస్ వల్లనే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది. ఎనీ ఆటోఇమ్యూన్ జబ్బు, ఎనీ ఆటోఇమ్యూన్ డిసీజ్ స్మాల్ ఇంటెస్టైన్స్లో ఫంగస్ ఎక్కువ అయిపోవడం వల్లనే వస్తుందండి. సో మనం అక్కడ ఫుడ్ ఎక్కువసేపు ఉండి ఫంగస్ క్రియేట్ అవ్వకుండా చేస్తే ఆ ఆటోఇమ్యూన్ జబ్బు మళ్ళీ ఫ్లేరప్ రాదు, కంట్రోల్ అయిపోతుంది.
కంట్రోల్లోకి అయిపోతుంది.
సో ఇప్పుడు ఫస్ట్ అది చేయాలంటే ముందు స్టమక్ని ఫిక్స్ చేయాలి. స్టమక్లో డైజెషన్ కరెక్ట్ కావాలి, స్టమక్లో ఫుడ్ పేస్ట్ అవ్వాలి, దాన్ని ఖైమ్ అంటాం, ఖైమా లాగా ఖైమ్ అవుతుందన్నమాట. స్టమక్లో మనం ఏ తిన్నా కూడా Paste అయిపోతుంది.
Got it. Yes.
ఆ పేస్ట్ అయింది చిన్న ప్రేగులోకి వస్తుంది.
చిన్న ప్రేగుల్లో త్వరగా డైజెస్ట్ అవ్వాలి, త్వరగా అది మూవ్ అవ్వాలి. అంటే త్వరగా అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళకి స్లోగా అవుతుంది కాబట్టి
మనం దాన్ని పుష్ చేస్తాం.
నార్మల్గా ఇలా చేస్తాం అనమాట. దానికి మనం గట్ స్పీడ్ పెంచి మెడిసిన్ వాడతాం.
ఓకే, అది కూడా అలోపతిక్ మెడిసిన్.
అది ఇప్పుడు గట్ హీలింగ్ అంతా అయిపోయింది. మనం అలోపతిక్ మెడిసిన్ వాడేది ఆ ఒక్కటే ట్రీట్మెంట్లో, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ట్రీట్మెంట్లో కొంచెం ప్రొలాంగ్డ్గా అలోపతిక్ మెడిసిన్ వాడేది కేవలం ఈ విషయంలోనే. అది ప్రోకైనటిక్ అంటాం దాన్ని.
Prokinetic.
Prokinetic. ఈ ప్రోకైనటిక్ మెడిసిన్ ఏం చేస్తుందంటే గట్ స్పీడ్ని పెంచుతుంది.
Got it.
But allopathic medicine అయినప్పటికీ ఏమాత్రం సైడ్ ఎఫెక్ట్స్ లేని లాంగ్ టర్మ్ యూజ్ చేయదగ్గ మెడిసిన్ ఇది.
Got it.
So ఇది వాడి గట్ మొటిలిటీ పెంచుతాం, గట్ స్పీడ్ పెంచుతాం. ఆ స్పీడ్ని మ్యాచ్ అయ్యేలాగా డైజెస్టివ్ ఎంజైమ్స్, బైలు ఇస్తాం అనమాట. ఎందుకంటే న్యాచురల్గా ఆ వ్యక్తికి అంత డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు. అందుకనే
Digestive enzymes in the form of మళ్ళీ మెడికేషన్.
సప్లిమెంట్.
సప్లిమెంట్.
ఇక్కడ నుంచి ఓన్లీ సప్లిమెంట్స్. ఇక్కడ నుంచి no medicines.
So digestive enzymes in the form of supplements ఓకే.
supplements ఇస్తాం. ఆక్స్ బైల్ అని ఒకటి ఉంటుంది, అది కూడా in the form of supplement. ఇవి ఇస్తే ఏమవుతుందంటే మనం తిన్న ఫుడ్ చాలా బాగా పేస్ట్ అవుతుంది.
Got it.
Even స్టమక్లో హెచ్సిఎల్ పెరగడం కూడా బీటైన్ హెచ్సిఎల్ అనే ఇస్తాం బయట నుంచి. అదేం చేస్తుందంటే స్టమక్లో ఏవైతే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ప్రొడ్యూస్ అవుతాయో వాటి యాసిడ్ తత్వం పెంచుతాయి అన్నమాట.
పర్ఫెక్ట్.
సో యాసిడ్ మంచి బాగుంటుంది, పేస్ట్ బాగా అవుతుంది, డైజెషన్ బాగుతుంది, ఎందుకంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ ఇస్తున్నాం. సో ఆ వ్యక్తికి ఎక్కువసేపు స్మాల్ ఇంటెస్టైన్లో ఫుడ్ ఉండిపోదు. సో ఫర్దర్గా ఫంగస్ గ్రో అవ్వదు ఎక్స్ట్రాగా. పెద్ద ప్రేగులోకి వెళ్తుంది. పెద్ద ప్రేగులోకి వెళ్తే బాగా డైజెస్ట్ అయిపోయింది కాబట్టి కాన్స్టిపేషన్ ఉండదు. హార్డ్ స్టూల్స్ ఉండడం, కాన్స్టిపేషన్ ఉండడం ఉండదు అనమాట. సో మనిషికి ఏమవుతుంది? ఫ్రీ మోషన్ అవుతుంది. సో ఈ సప్లిమెంట్స్ యూస్ చేసి బాగా డైజెస్ట్ అయ్యేలా చేసి ఎప్పుడైతే మనం ఆ వ్యక్తి ఫ్రీ మోషన్ అయ్యేలా చేస్తామో అక్కడితోటి అతని డైజెషన్ ఇష్యూస్ తగ్గిపోతాయి. అదొక్కటే చేస్తే సరిపోదు. ఇప్పుడు ఏం చేస్తాం? యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ ఇస్తాం.
డైట్.
యా, ఈ డైట్ ఏం చేస్తుందంటే యాంటీ ఇన్ఫ్లామేటరీ డైట్ కాబట్టి నథింగ్ బట్ బాడీలో ఉన్న ఇన్ఫ్లామేషన్ ఎక్కడెక్కడ ఉందో అంతా తగ్గిపోతుంది. ఎందుకు ఇన్ఫ్లామేషన్ ఎందుకు వస్తుంది? ఫస్ట్ మనం తిన్న ఫుడ్ని బాడీ డైజెస్ట్ చేసుకోలేకపోవడం వల్ల వస్తుంది. ఇప్పుడు ఇది ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉండదు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటి? జాయింట్స్ యొక్క ఇన్ఫ్లామేషన్.
Inflammation.
So ఇప్పుడు మనం ఈ డైట్ ద్వారా దీనివల్ల ఏం చేస్తాం? సప్లిమెంట్స్ ద్వారా ఏం చేస్తున్నాం? జాయింట్స్ ఇన్ఫ్లమేషన్ లేకుండా చేస్తున్నాం. ఈ డైట్ 3 నెలలు వాడాక ఇదే డైట్ జీవితాంతం వాడాల్సిన అవసరం లేదు. ఎందుకు? మనం ఈ డైట్ ద్వారా ఎగ్జిస్టింగ్ పెయిన్స్ని తగ్గించేసాం. ఫర్దర్గా రాకుండా, ఫర్దర్గా ఫంగస్ ఫామ్ అవ్వకుండా డైజెస్టివ్ ఎంజైమ్స్ తోటి అసలు డైజెషన్ ఫిక్స్ చేస్తాం. ఇప్పుడు నార్మల్ డైట్ తిన్నా కూడా ఈ వ్యక్తికి రిపీట్ కావు, రావు.
ఇన్ఫ్లమేషన్ అవ్వదు.
అది ఎందుకని? నార్మల్ డైట్ని కూడా డైజెస్ట్ చేస్తుంది, ఇక్కడ అయిపోతుంది.
అయిపోతుంది కదా.
అండ్ ఎక్కువసేపు ఉండట్లేదు, ఫంగస్ ఫామ్ అవ్వట్లేదు, సో వెళ్ళిపోతుంది. సో నార్మల్ డైట్ తిన్నా కూడా ఏ విధమైన రుమటాయిడ్ ఆర్థరైటిస్ సిమ్టమ్స్ కనిపించవు. అండ్ ఫర్దర్గా ఏంటంటే, ఈ డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్రస్తుతానికి తీసుకుంటున్నాడు, కానీ ఫ్యూచర్లో జీవితాంతం తీసుకోవాలంటే, తీసుకోకుండా చేయాలంటే ఏం చేయాలి? వర్కౌట్స్.
వర్కౌట్స్.
<laughs> ఇదనమాట. ఇది ఈ విధంగా చేస్తే మనిషి ఫిక్స్ అవుతారు completely. It's time taking, but ఏ విధమైన డైజెస్టివ్
సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వాళ్ళకి కూడా ఇన్ఫ్లమేషన్స్ లేవు, పెయిన్స్ లేవు అని అంటే you suggest కార్డియోతో పాటు వెయిట్ లిఫ్టింగ్ కూడా?
చేయాలి, తప్పకుండా చేయాలి. వాళ్ళకి ఏంటంటే, ఫస్ట్ మనం వాళ్ళు వచ్చినప్పుడు ఇన్ఫ్లమేషన్తో వస్తుంది. మోకాళ్ళు, చేతులు ఉంటాయి. యాక్చువల్లీ ఆ ఇన్ఫ్లమేషన్ చాలా ఈజీ కనిపెట్టవచ్చు. హెచ్ఎస్సిఆర్పి, ఈఎస్ఆర్ ఈ రెండు ఉంటాయండి. ఈ రెండు వాల్యూస్ అబ్నార్మల్గా ఉన్నాయంటే బాడీలో inflammation.
What does HSLP stand for?
HSCRP, high sensitive C reactive protein.
C reactive protein.
అంటే నథింగ్ బట్ బేసిక్గా ఏంటంటే, మన బాడీలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ ఉంటే మన అంటే సిఆర్పి అంటే ఏంటి?
CRP values high.
C reactive protein. బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉంటే మన లివర్ రియాక్టివ్గా, ఇన్ఫ్లమేషన్ ఉంది కాబట్టి క్రియేట్ చేస్తుంది ప్రోటీన్స్ని.
Got it.
So అదనమాట.